నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ. అది కూడా కుక్కర్లోనండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి తొందరగా అయిపోవాలంటే the best recipe కూడా ఈ స్టైల్లో చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రెసిపీ వచ్చేసి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, అదే కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులోకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని ఆవాలు జీలకర్ర చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను టమాటాలు 2 తీసుకున్నానండి, చిన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఈ విధంగా మెత్తబడిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత ఇందులోకి అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, అలాగే 2 టమాటా ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి కూడా వేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కర్రీకి రుచిని ఇంకా యాడ్ చేస్తుందండి. అందుకనే అప్పుడే దంచి వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా టమాటాలు మెత్తబడిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, 2 స్పూన్ల కారము, కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ వాటరు ఇందులోకి పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత కర్రీ చూడండి ఎంత బాగా వచ్చిందో. కొన్ని వాటర్ ఉన్నాయి, ఒకసారి నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఒక 5 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుందండి ఈ కర్రీ అనేది. కర్రీ దగ్గరికి పడిపోయిన తర్వాత ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అన్నం, చపాతీ, పుల్కాలోకి చాలా చాలా రుచిగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.